శ్రీ బాలగంగాధర్ తిలక్ వినాయక ఉత్సవ సమితి 25వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ మా శుభాకాంక్షలు. మేము గత 25 సంవత్సరాలుగా ఈ వినాయకుని ప్రతిష్ట ఇక్కడ ఎల్ఐ బస్ స్టాప్లో చేయుచున్నాము. ఇక్కడ మేము స్కూల్లో చదివినప్పటి నుంచి ఇప్పుడు అందరూ ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయ్యారు. ఎక్కడ ఉన్నా కూడా ఈ వినాయక చవితి పండుగ రాగానే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఐకమత్యంగా కలిసి మన హిందూతనాన్ని, అలాగే వినాయకుని వినాయకుడు యొక్క బాలగంగాధర్ తిలక్ యొక్క స్ఫూర్తితో ఐకమత్యంతో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మనం ఇక్కడ కలిసి ఈ విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం 25వ వార్షికోత్సవం సందర్భంగా మహా సదాశివ రూపంలో 25 తలల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయుటకు వినాయకుడు ఇక్కడ ప్రదర్శింపబడింది. ఇక్కడికి ఇక్కడ లడ్డు లాటరీ తీయబడుతుంది. ఐదవ రోజు 3 లాటరీలు లాటరీ తీయబడతాయి. ఈ టోకెన్ 10 రూపాయలు ఉంటుంది. కావున భక్తాదులు వచ్చేసి ఇక్కడ విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.